హాయ్ ఫ్రెండ్స్, మేము ఇండియా వెళ్తున్నాం వెకేషన్కి. హాలిడేస్ కదా మా పాపకి, అందుకని ఇండియా వెళ్తున్నాం. మీకు మొత్తం అంతా బ్లాగ్ చూపిస్తాను, చూడండి.
బాయ్.
ఈ వీడియో రీసెంట్ వీడియో కాదండి, మేము జూన్లో వెళ్ళామన్నమాట. జూన్ ఎండింగ్లోని హాలిడేస్ రాగానే వెళ్ళామండి. అప్పటి వీడియో ఇప్పుడు పోస్ట్ చేశానండి.
హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇండియా వెకేషన్కి వెళ్తున్నాం మేము, మా పాపకి హాలిడేస్ కదా, అందుకని వెళ్తున్నామండి. ఇదంతా మా సెల్లార్ కిందన మా ఏరియా అపార్ట్మెంట్ అన్నమాట. ఆ కింద సెల్లార్ ఇదంతా చాలా బాగుంటుంది ఏరియా అంతా. ఇది ఓపెన్ అలాగా. మా వారు క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇదంతా దుబాయ్ రోడ్ అండి. ఆ కనిపించే చూడండి, అదంతా కూడా మసీదు, దుబాయ్ స్కూల్స్ మాట ఈ పక్కనంతానా. ఇవన్నీ ఇంకా బిల్డింగ్సేనండి. మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం కదా, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో రోడ్డు మాట ఇదంతానా. చాలా విశాలంగా ఉంటుందండి. చాలా ఖాళీ ప్లేస్ కూడా ఎక్కువే ఉంటుంది ఇక్కడ. ప్రతి అపార్ట్మెంట్కి పక్కన ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది. అంటే ఫైర్ యాక్సిడెంట్స్ ఏమైనా జరిగినా కూడా మనం వెళ్ళి ఉండడానికి మాట ఖాళీ ప్లేస్లు ఎక్కువగానే ఉంటాయండి. ఇదిగోండి రంగురంగుల బిల్డింగ్ చూడండి, ఆరెంజ్ ఎల్లో కలర్ఫుల్గా వేశారు పెయింటింగ్. ఎయిర్పోర్ట్కి మా ఇంటికి దగ్గరేనండి, మేము సిటీలోనే ఉంటాం అన్నమాట, కొంచెం దగ్గరే మాకు. ఇంకో మనం మాట్లాడుకున్న లోపు ఎయిర్పోర్ట్ వచ్చేసిందండి. ఎయిర్పోర్ట్ మాట ఇదంతా కూడాను. ఇంకా ఎమిరేట్స్ అండి, అందులో ఉంటారు కదా క్రూ సిబ్బంది, ఆ ఫొటోస్ అవన్నీ కూడా, ఆ బ్రిడ్జ్ అవన్నీ. ఇంకా ఎదురుగా చూడండి ట్రైన్స్ వెళ్తాయి మాట ఇవన్నీ కూడా. బ్రిడ్జ్ అండి అది, ట్రైన్స్ వెళ్ళిపోతాయి. ఇంకా ట్రాలీ తీసుకుని లగేజ్ పట్టుకుని లోపలికి వెళ్ళామండి. ఏదైనా మన దేశం వెళ్తున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఎగ్జైట్మెంట్గా కూడా ఉంటుంది. నన్ను చూసి మా ఇంట్లో ఎవరు కూడా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వరండి, ఎందుకంటే రెండు నెలలకి మూడు నెలలకి అలా వెళ్తూనే ఉంటాను కాబట్టి వాళ్ళు వావ్ అని ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వరు. నేనే వాళ్ళని చూసి, వాళ్ళని కూడా కాదు ఆ ఊరు ఆ ప్లేసెస్ అన్నీ చూసి ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాను, ఎందుకంటే మేము పుట్టి పెరిగిన ఊరు కదండి. దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుందండి. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ ఏంటంటే మనం ఏమైనా గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, విజిటింగ్లో వచ్చిన వాళ్ళకి లెఫ్ట్ సైడ్ క్లెయిమ్ చేసుకోవచ్చు, ట్యాక్స్ మొత్తం ఇచ్చేస్తారండి. ఎందుకంటే ఇదంతా దుబాయ్ ఎయిర్పోర్ట్ అండి. ఇంకా ఇక్కడ లైటింగ్కి చెప్పనవసరం లేదు, పగలు రాత్రి తేడా లేకుండా లైటింగ్ ఉంటుందండి. ఈ స్తంభాలన్నీ చూడండి, పాలరాజు స్తంభాల్లాగా ఉన్నాయి కానీ పాలరాజు స్తంభాలు కావండి, చాలా బాగుంటుంది. మేము ఇక్కడ నుంచి టెర్మినల్ త్రీకి వెళ్ళాలండి. మాది టెర్మినల్ త్రీ ఇచ్చారన్నమాట ఎమిరేట్స్. అక్కడికి వెళ్ళాలండి. ఈ కౌంటర్లో బ్యాగ్స్ అన్నీ వేసేసి అవన్నీ మొత్తం చేసుకొని వెళ్ళాలి. ఇంకా బ్యాగేజ్ కౌంటర్కి వెళ్ళి బ్యాగేజ్ వేసేసి బోర్డింగ్ పాస్ తీసేసుకుంటే పని అయిపోతుందండి. మాకేంటంటే ఫ్లైట్ హైదరాబాద్ వరకే, హైదరాబాద్ నుంచి మళ్ళీ వేరే ఫ్లైట్ తీసుకొని విశాఖపట్నం వెళ్ళాలండి. ఎమిరేట్స్ ఏంటంటే హైదరాబాద్ వరకే ఉంది. మాకు వైజాగ్ వరకు ఉంటే చాలా బాగున్నాం, కానీ ఏం చేస్తాం, హైదరాబాద్ వరకే ఉందన్నమాట. ఇదిగోండి బ్యాగేజ్ వేస్తున్నాం. బ్యాగేజ్ కౌంటర్లో బ్యాగేజ్ వేసి బోర్డింగ్ పాస్ కోసం వెయిట్ చేస్తున్నామండి.
బోర్డింగ్ పాస్ తీసుకున్న వెంటనే మనకి ఇమిగ్రేషన్, చెక్ ఇన్ అవన్నీ ఉంటాయండి. అదంతా వెళ్ళి అయిపోయాక లోపలికి వెళ్ళిపోవడమే. ఇదిగోండి లోకల్ ట్రైన్, అక్కడ మెట్రో మాట. మనం టెర్మినల్ త్రీకి వెళ్ళాలి కదండి, అది చాలా లాంగ్. ట్రైన్ ఎక్కేస్తున్నాం లోపల. ఎయిర్పోర్ట్ లోపలే ట్రైన్ వస్తుందండి దుబాయ్లోని. ఆ ట్రైన్ తీసుకెళ్తుంది, తీసుకుని వస్తుంది. దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దదండి. ఇదిగోండి లోపలికి వెళ్ళాం. బాగుంటుందండి దుబాయ్ ఎయిర్పోర్ట్ మాత్రం. మా అమ్మాయి నేను ఎక్కడ పడితే అక్కడ ఫొటోస్ తీసేసుకుంటున్నాం, వీడియోస్ తీసేసుకుంటున్నాం అండి కొత్తలాగా. అలాగ అవన్నీ టైంపాస్ చేస్తూ ఉంటాం మరి, ఎందుకంటే చాలా లాంగ్ కదా, అలా టైంపాస్ చేస్తాం. ఎందుకంటే ట్రైన్ దిగిపోయి ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలండి. ఈలోగా చూడండి ఎంత బాగుందో ఎయిర్పోర్టు. ఇక్కడ షాపింగ్ కూడా ఉంటుందండి, అన్నీ బ్రాండెడ్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎయిర్పోర్ట్ చూడండి ఒకసారి, ఎక్సలెంట్గా కట్టారు కదా. చాలా పెద్దదండి టెర్మినల్ మాత్రం ఇది, చాలా బాగుంటుంది. వాటర్ ఫాల్స్లో వాటర్ పడ్డం, ఇవన్నీ లిఫ్ట్స్ అండి, మీకు కనిపిస్తున్నాయి కదా, పైకి కిందకి వెళ్ళి రావడానికి లిఫ్ట్ అండి ఇదంతా కూడా. ఇంకా దుబాయ్ కోసం చెప్పాలి అంటే ఎంతోమంది మన భారతీయులు, మన అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటారండి. ఎయిర్పోర్ట్ ఎంతోమందిని చూస్తుంది రోజు, కొన్ని లక్షల మందిని. ఆ ఫీలింగ్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఎయిర్పోర్ట్ లోపల మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉంటాయండి, అన్నీ బ్రాండెడే. గోల్డ్ కూడా అమ్ముతారు, కానీ మొత్తం అంతా బ్రాండెడేనండి. ఏం చూసినా కూడా లక్షల్లో ఉంటాయి వాటి కాస్ట్. చాక్లెట్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ అన్నీ ఉంటాయి. పెర్ఫ్యూమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. చూడండి ఇంక నడవాలండి, మనం వెళ్ళే కొలది వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఏ మాల్స్ అయినా కూడా చాలా పెద్దవండి. ఇదిగోండి ఇవన్నీ కూడా వాచెస్ అవన్నీ కూడా మంచి మంచివి ఉంటాయండి. ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నా కూడా ఎయిర్పోర్ట్లో మనకు కనిపిస్తాయి. ఇది లాంజ్ అండి, లాంజ్ లోపలికి వెళ్ళామన్నమాట మేము. ఇది లాంజ్. ఇంకా ఫ్లైట్ టైం ఉందండి మాకు. మా ఆయన ఏమొచ్చి కొంచెం షాపింగ్ చేసుకుంటాను అనేసి అన్నారు. తెలుసు కదండి మగవాళ్ళు షాపింగ్ ఏం చేసుకుంటారు, ఆయన షాపింగ్ చేసుకున్నారు. మా పాప నేను లాంజ్లో కాసేపు కూర్చొని బయటకు వచ్చేసామండి. ఇంకా మిగిలిన షాపింగ్ అంతా చేసుకుని బయలుదేరామండి. ఇంకా ఫ్లైట్ వచ్చేసిందండి, మనం వెళ్ళి ఎక్కిపోవడమే. Zone one, zone two, zone three అని పిలుస్తూ ఉన్నారు. లైన్లో నుంచి మనం ఫ్లైట్ ఎక్కడమేనండి. ఇదిగోండి ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాం మేము. ఎస్కలేటర్ దిగి ఎక్కి దిగి ఎక్కి చాలా అండి, నడుస్తూ ఉన్న కొలది వస్తూనే ఉంటుంది. ఫ్లైట్కి ఎక్కే వరకు కూడా నడుస్తూనే ఉండాలండి. ఈ కనిపిస్తున్న వే ఉంది కదండి, ఇది బిజినెస్ క్లాస్ వే అండి.
మీ క్లాస్ ముందు ఎకానమీలోకి వెళ్తున్నాం. మాది నైట్ టైం జర్నీ అండి. మేము ఎప్పుడు హైదరాబాద్కి డే టైమే జర్నీ చేసాం. First time night time journey చేయడం అండి. ఇదిగోండి ఇవన్నీ సీట్లు. ప్రతి సీటుకి ముందు టీవీ ఉంటుందండి. అందులో అన్ని రకాల భాషల సినిమాలు వస్తాయి, మన తెలుగు సినిమాలు కూడా వస్తాయి. మనకు నచ్చిన సినిమా పెట్టుకోవడమేనండి. మనకి హెడ్ ఫోన్స్, ఒక బ్లాంకెట్, పిల్లో అవన్నీ ఇస్తారండి. ఫుడ్ కూడా బాగుంటుంది. ఇంకా డ్రింక్స్, ఫుడ్ అంటే మన ఇష్టమేనండి, చాలా బాగుంటుంది కూడా. డ్రింక్స్ అవన్నీ కూడా ఎన్ని అడిగితే అన్ని ఇస్తారు, ప్రాబ్లం లేదు తినడానికి తాగడానికి మాత్రం. టెర్మినల్ త్రీ అంతా కూడా ఎమిరేట్స్ ఫ్లైట్సే ఉంటాయండి. కనిపిస్తున్న ఫ్లైట్ బెంగళూరు వెళ్తుంది అనుకుంటాను. ఇదిగోండి టీవీ వేసేస్తుంది మా అమ్మాయి. ఆ సినిమాలు సెలెక్ట్ చేసుకుని చూసేసుకోవడమేనండి. ఫోర్ అవర్స్ జర్నీ కదా, ఆల్మోస్ట్ త్రీ అవర్స్ ఒక సినిమా చూస్తే మనకు టైం పాస్ అయిపోద్దండి.
ممنوعة أيضا.
నైట్ టైం కదండి, ఫ్లైట్ లోపల ఇలా ఉంది.
وللتذكير فإن جميع دورات المياه مزودة بأجهزة كشف الدخان.
ఇంకా ఫ్లైట్ ఎక్కగానే చెప్తారు కదా ఎయిర్ హోస్టెస్ ఎలా ఉండాలి ఏంటి అని, క్రూ సిబ్బంది. అది దేవుడి దయ అండి, మనకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. అలాని ఫ్లైట్లు ఎక్కడ మానేయలేం కదా. వాళ్ళు చెప్తున్నారన్నమాట, ఇలా ఉండండి, ఇవాక్యుయేషన్ అంటే ఏంటి మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తున్నారండి. మా ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందండి. నైట్ టైం వ్యూ మాట ఇదంతాను. నైట్ టైం దుబాయ్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. నేను కూడా ఫస్ట్ టైం చూడడం, డే టైం చూశాను, నైట్ టైం ఇదేనండి ఫస్ట్ టైం చూడడం. ఇదిగోండి లైటింగ్ చాలా బాగా కనిపిస్తుంది పైనుంచి. పెద్ద పెద్ద బిల్డింగ్స్, దుబాయ్ రోడ్లు ఇవన్నీనండి. బిల్డింగ్స్ అన్నీ చాలా పెద్దగా ఉంటాయి కదా, చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లైటింగ్ అంతాను. ఇంకా ఫ్లైట్లో చిన్నపిల్లలకి టాయ్స్ ఇస్తారండి, ఫొటోస్ కూడా తీస్తారన్నమాట. ఇదిగో మా అమ్మాయికి ఇచ్చారు ఈ టాయ్స్.
ఫోటో కూడా తీస్తారు. ఫ్యామిలీ ఫోటో కావాలన్నా తీస్తారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకండి, లేకపోతే చిన్నపిల్లలకి ఒక్కరికి తీయమన్నా కూడా ఫొటోస్ తీస్తారు. ఫుడ్ అండి ఇది. ఫుడ్ బాగుంటుందండి. మనకి వెజ్ కావాలా నాన్ వెజ్ కావాలా అడుగుతారు. మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే వెజ్ కావాలంటే వెజ్ ఇస్తారు, నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్ ఇస్తారండి. ఎందుకంటే మాకు ఇచ్చిన ఫుడ్ పిల్లలకి కూడా సపరేట్గా ఉంటుందండి. చిల్డ్రన్ ఫుడ్ మనం ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, టికెట్ బుక్ చేసుకున్నప్పుడు చిల్డ్రన్ ఫుడ్ ఇస్తారండి. ఫుడ్ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి, హ్యాపీగా తినొచ్చు. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా రెండు కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఫైనల్గా మా ప్రయాణం అంతా అయిపోయిందండి. ఇప్పుడు దుబాయ్ టు హైదరాబాద్ వచ్చేస్తాం, దగ్గరకు వచ్చేసాము. అనౌన్స్మెంట్ వచ్చిందన్నమాట, మీరు ల్యాండ్ అయిపోతారనేసి. ఫైనల్గా ఇగో హైదరాబాద్లో మేము లగేజ్ కోసం వెయిట్ చేస్తున్నామండి. హైదరాబాద్ వచ్చేసాము. ఇంకా మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అండి ఇది. బయటకు వచ్చామన్నమాట. అక్కడ వాటర్ ఫౌంటైన్ అవన్నీ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ అయింది. నెక్స్ట్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నామన్నమాట మేము. ఇదిగోండి ఇదంతా హైదరాబాద్ ఎయిర్పోర్ట్. ఇంకా చెక్ ఇన్ అంతా అయిపోయిందండి. లోపల బోర్డింగ్ పాస్ తీసుకున్నాము. ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నామన్నమాట. లోపలికి వెళ్ళిపోయామండి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయాము. ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నామండి, అనౌన్స్మెంట్ కోసం. ఇదిగోండి ఇదంతా ఎయిర్పోర్ట్ లోపలండి. అందరూ కూర్చుని వెయిట్ చేస్తున్నారు అలాగే చాలామంది ఉన్నారు. ఇదిగోండి ఇదంతా లోపల ప్లేస్ అండి. ఇది కూడా చాలా బాగుంది హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా. అనౌన్స్మెంట్ ఇచ్చారండి, వెళ్ళిపోతున్నాం. ఇంకా హైదరాబాద్ టు విశాఖపట్నం వెళ్తామండి. ఇంకా బస్సులో తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి మనం ఫ్లైట్ ఎక్కేయడమే. ఇదిగోండి ఫ్లైట్. హైదరాబాద్ నుంచి విశాఖపట్నంకి గంట పడుతుందండి. ఇంకో గంటలో మా ఊరు వెళ్ళిపోతాం మేము. మేము ఫ్లైట్ ఎక్కడానికి లైన్లో నించున్నామండి. ఈ ఫ్లైట్ ఎక్కడికో వెళ్తుంది. ఇగో రన్వే మీద నుంచి స్టార్ట్ అయిందండి. ఈసారి వెకేషన్కి నేను టూ మంత్స్ ఇండియాలోనే ఉన్నానండి. మా వారు టెన్ డేస్ ఉండి మళ్ళీ రిటర్న్ అయిపోయారు దుబాయ్కి. నేను వినాయక చవితి వరకు ఉన్నానండి. ఇదిగోండి ఫ్లైట్ ఎక్కేసాము. సీట్లన్నీ వెతికేసుకుని కూర్చుండిపోయారు వీళ్ళిద్దరూ. నేను కూడా కూర్చుండిపోయాను. ఫైనల్గా వైజాగ్ ఎయిర్పోర్ట్ వచ్చేసామండి. ఇదంతా వైజాగ్ ఎయిర్పోర్ట్ అండి. ఇది మొత్తం అంతా చూసిందంతా వైజాగ్ ఎయిర్పోర్టేనండి. ఇంకో మా లగేజ్ అంతా మేము తీసేసుకుంటున్నామండి. ఇంకా మొత్తం అంతా లగేజ్ వచ్చేసింది. సింహాద్రి అప్పన్న అండి. సింహాద్రి అప్పన్న టెంపుల్ నాకు చాలా దగ్గర మా ఇంటికి. ఇది లేపాక్షి అండి, ఎయిర్పోర్ట్ లోపల ఉంటుంది. ఈ టూ మంత్స్లో అన్ని ఫెస్టివల్స్ చేసుకున్నానండి. వినాయక చవితి వరకు ఉండి అన్ని ఫెస్టివల్స్, మ్యారేజ్ ఫంక్షన్స్ అన్నీ అటెండ్ అయ్యాను. Thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.